శ్రావణ శుక్రవారం కదండి ఈరోజు ప్రసాదాలు చేస్తున్నాను అమ్మవారికి. బియ్యం అండి, ఒక చిన్న గ్లాసుడు బియ్యం కడిగి పెట్టాను పరవాన్నానికి, అది క్షీరాన్నానికి. పాలండి, అర లీటర్ పాలు, చిక్కడండి పొదుక్కాడు పాలు ఇవి వేసుకుందాం ఇందులోని. రైస్ ఉడకాలండి. పరమాన్నానికి రైస్ ఉడుకుతుందండి, పొంగు వచ్చినాయి పాలు. ఇప్పుడు సగ్గుబియ్యం వేసేసుకుందాము. పెద్ద సగ్గుబియ్యం అండి, ఒక చిన్న కప్పుడు వేసేసుకుందాము. అంటే రైస్తో పాటు ఉడకాలి. వేసిన వెంటనే కలిపేసుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది సగ్గుబియ్యం. ఉడికిందండి రైస్, సగ్గుబియ్యం ఉడికిపోయినాయి. ఇప్పుడు బెల్లం వేసేసుకుందాము. బెల్లం అండి వేసేసుకొని కట్టేయాలి వెంటనే. ఇంకా పొయ్యి ఆన్లో ఉండకూడదండి, పాలు ఇరిగిపోతాయి. మూత పెట్టేసుకుందాము. బెల్లం కరిగిపోయిందండి పరమాన్నం. యాలకులు వేసుకుందాము. అలాగే అలాగే జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించి పెట్టాను నేతిలో, అవి కూడా వేసేసుకుందాము. అయిపోయిందండి పరమాన్నం, అమ్మవారికి నైవేద్యం.